థర్టీ రూపీస్కి ఏమొస్తుంది? ఇప్పుడైతే మన guntur శుభమస్తు shopping mall లో పాలీకాటన్ శారీ వస్తుందండి. నిజమే మీరు వినేది, సూపర్ ఆఫర్స్ ఉన్నాయి. గద్వాల్ శారీ ఫైవ్ డబల్ నైన్కి వస్తుందండి. అలాగే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ శారీ కూడా ఫైవ్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నారు. భాగల్పూర్ శారీ అయితే మనకి ఓన్లీ త్రీ డబల్ నైన్లో వస్తుంది. వన్ డబల్ నైన్కి లెనిన్ డిజిటల్ శారీ వచ్చేస్తుందండి. అంతేకాదు లైట్ వెయిట్ పట్టు, సాఫ్టీ పట్టు, ఉప్పాడ పట్టుస్ మీద కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉన్నాయి. సూపర్ ఉన్నాయండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా పట్టు వెరైటీ అయితే స్టార్ట్ అయిపోతుంది వన్ ప్లస్ వన్ ఆఫర్లో. అంతేకాదండి మెన్స్ వేర్ విషయానికి వస్తే అసలు నమ్మలేనంత ఆఫర్స్ అనమాట. ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి త్రీ టీ షర్ట్స్ వస్తున్నాయి. అలాగే casual shirts one plus one triple నైన్కి ఉన్నాయి. అలాగే ఫార్మల్ ప్యాంట్స్ అండి, త్రీ ప్యాంట్స్ త్రిబుల్ నైన్కి అవైలబుల్లో ఉన్నాయి. Night shorts one plus one three fifty రూపీస్కి ఉన్నాయి. అలాగే షర్ట్స్ చూస్తున్నారు కదా, వన్ ప్లస్ టూ ఆఫర్లో అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే కిడ్స్ వేర్ విషయంలో అయితే మనకి girls buy one get one ఆఫర్లో క్రష్ టాప్స్ వన్ ఎయిటీ రూపీస్కి వస్తున్నాయి. అలాగే నైట్ వేర్ సూట్స్ మీద కూడా మంచి ఆఫర్స్ రన్ అవుతుందండి. అండ్ ఇవి చూస్తున్నారు కదా కలెక్షన్ బాయ్స్ షర్ట్స్ అనమాట. బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఫోర్ హండ్రెడ్కి టూ పీసెస్ అనమాట. అలాగే ప్యాంట్స్ కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తున్నాయి. దుపట్టాస్ అయితే ఓన్లీ నైంటీ నైన్కి త్రీ పీసెస్ అండి. నైట్ డ్రెస్సెస్ త్రిబుల్ నైన్కి త్రీ డ్రెస్సెస్ వచ్చేస్తున్నాయి. అలాగే ఫోర్ అనార్కలి టాప్స్ ఓన్లీ త్రిబుల్ నైన్కే వస్తున్నాయండి. అంతేకాదు ఓన్లీ ఫార్టీ నైన్ రూపీస్కే పిల్లో ఇచ్చేస్తున్నారు. త్రీ టవల్స్ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి. అలాగే ఫైవ్ బెడ్షీట్స్ థౌసండ్ రూపీస్లో ఉన్నాయి. చూసారు కదా, శుభమస్తు షాపింగ్ మాల్ అంటే ఆఫర్స్, ఆఫర్స్ అంటేనే శుభమస్తు షాపింగ్ మాల్. విజిట్ చేసేయండి. ఇంకా.